ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
చెప్తే ఏదైనా మనకు గుర్తొచ్చే పథకం ఏదైనా ఉందా అని కూడా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలని కోరుకుంటా ఉన్నా. తెలుగుదేశం పార్టీకి వంతపాడే వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఇది పలానా పథకం తెచ్చినాడు అనేది ఏమైనా ఉంటే ఒక మాట చెప్పమని అంటా ఉన్నా. మరి జగనన్న పేరు చెప్తే ఈరోజు డ్వాక్రా రుణమాఫీ, ఆసరా, నలభై ఐదు సంవత్సరాల అక్కలకు చేయూత డెబ్బై ఐదు వేల రూపాయల కానుక, సున్నా వడ్డీ, అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న విద్యా కానుక, జగనన్న వసతి దీవెన, నేతన్న నేస్తం, ఈబీసీ నేస్తం, చేదోడు, అనేక రకాల పథకాలు, ఒకటి కాదు రెండు కాదు, రైతు భరోసా. మరి ఇంత గొప్ప గొప్పగా ప్రతి ఇంటికి లక్షలు ఇచ్చిన జగనన్నను మనం గెలిపించుకోవాలా? మీకోసమే జగనన్న కోటేయమంటా అన్నాం, ఎవరి గురించి, మా గురించి కాదు. ఎమ్మెల్యే పదవి అంటే అదేమి అధికారం చలాయించేదానికి, పెత్తనం చేసేదానికి ఉపయోగపడేది ఏం కాదు, సేవ చేసుకోవాల్సిందే. ఒక సర్పంచ్ చిన్న సేవకుడైతే, ఒక జెడ్పీటీసీ ఇంకొంచెం పెద్ద సేవకుడైతే, ఎమ్మెల్యే అనేవాడు ఇంకో పెద్ద జీతగాడు జనాలకంతే. నిత్యము సొంత సొంత పనులు వదిలేసి, కుటుంబ ప్రయోజనాలు వదిలేసి, వ్యక్తిగత ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాలు వదిలేసి నిత్యం ప్రజల్లో ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు చేసుకుంటూ పోవడమే. ఇదే మాకు తెలిసింది. అంతేగాని ఈరోజు పల్లెలకు పోయి నాలుగున్నర సంవత్సరం ప్రశాంతంగా ఉన్న పల్లెల్లో సునీతమ్మ ఒకసారి ఆలోచన చేసుకోవాలా. నువ్వు నష్టపోయినావు, మీ కుటుంబం వల్ల వందల కుటుంబాలు నష్టపోయినాయి. ఇంకా కూడా అదే పాత పద్ధతులే మానుకోకపోతే భగవంతుడు కూడా మిమ్మల్ని క్షమించడు. ఇరవై ఐదు సంవత్సరాలు మీ మోసానికి గురైన ప్రజలైతే అసలే క్షమించరు. గ్రామాల్లో పోయి రెచ్చగొట్టడం, చీమలు నలిపినట్లు నలిపేస్తామంటారు, కాళ్ళ చేతులు ఇంచుతామంటారు, ఇంకా రకరకాలు చెప్పుకోని భాషల్లో కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి నీ కొడుకు ధర్మవరం టికెట్ రాలేదని నీకు ఫ్రస్ట్రేషన్ ఉంటే, నీకు బాధ ఉంటే చంద్రబాబు నాయుడు మీద చూపించమ్మా. నిన్ను ఇరవై ఐదేళ్ళు గెలిపించిన ఈ నియోజకవర్గ ప్రజలు సంతోషంగా ఉన్నారు, మీ పార్టీ వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. సాయంత్రం అయితే మొగుడు ఇంటికి వస్తాడన్న ఒక భరోసా ఉంది. ఇప్పుడు వాళ్ళందరినీ ఎందుకు ఇబ్బంది పెడతావు, వాళ్ళందరినీ ఎందుకు రెచ్చగొడతావు? ఇరవై ఐదేళ్ళు నీకు పరిపాలన చేయమని ఇస్తే ముప్పై మూడు రోడ్లు ఈ నియోజకవర్గంలో కాంట్రాక్ట్ పొంది ముప్పై మూడు రోడ్లు కూడా వేయకుండా నీ కాంట్రాక్ట్ సంస్థ, నీ తమ్ముడు మీ చిన్న ఎల్నారాయణ చౌదరి ఇద్దరు భాగస్వామి ఉండే కాంట్రాక్ట్ సంస్థ అభివృద్ధిని అడ్డుకుంటా అన్నారు.
గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి దాదులూరు కొట్టాల, దాదులూరు, చంద్రాచర్ల, కుర్లపల్లి, కుర్లపల్లి తాండా, కొండ్రెడ్డి బావి, మామిళ్లపల్లి, ముక్తాపురం, పరదేవరపల్లి గ్రామాలకు పైప్ లైన్ శాంక్షన్ చేయించినాం. చెన్నే కొత్తపల్లి మండలంలో ఇరవై తొమ్మిది గ్రామాలకి, రామగిరి మండలంలో కంతిమర్రి, పోలేపల్లి, కుంటిమద్ది పంచాయతీలకి, మరి ఇందాక నేను చెప్పినటువంటి ఈ గ్రామాలంటే మొత్తం యాభై ఒక్క గ్రామాలకు నలభై తొమ్మిది కోట్లతో గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి రోజుకు పదహారు గంటలు మంచినీళ్లు తీసుకొచ్చే పైప్ లైన్ శాంక్షన్ చేయించినాం. మరి ఇరవై ఐదేళ్ల మీ పరిపాలనలో ఈ నలభై ఎనిమిది ఈ యాభై ఒక్క గ్రామాలకు ఇంతవరకు మంచినీళ్ళ స్కీమే లేదు. ఎందుకు ఆలోచన చేయలే మీరు?